Welcome to Namitha News. వినాయక మండపాల నిర్వాహకులతో డియస్పి మహేంద్ర మీడియా సమావేశం. ప్రజలందరికీ ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ మీడియా సమావేశం ప్రారంభించిన డియస్పి మహేంద్ర మండపాల నిర్వాహకులకు విగ్రహాల ఏర్పాటు, నిమజ్జనం వరకు తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలు సూచించారు. మీరు ఆన్లైన్ లో లభించిన క్యూఆర్ కోడ్ డిస్ప్లేగా ఉంచాలని, హద్దులు మీరి ప్రవర్తించిన ఎడల చర్యలు తప్పవు, డీజేలు ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా అర్ధరాత్రి వరకు సౌండ్ ఉంచరాదని తెలియజేశారు. ప్రజలందరూ ట్రాఫిక్ కు అంతరాయం కలిగించకుండా నియమ నిబంధనలతో పోలీసు బృందం వారికి సహకరించాలని తెలిపారు. అంతేకాకుండా విగ్రహాలు హైట్ ఉండడం వల్ల కరెంటు తీగలు, టపాకాయలు పేల్చే సమయంలో జాగ్రత్త ఉండాలని తెలియజేశారు. లైసెన్స్ లేని వారు మద్యం సేవించి విగ్రహాలు ఉన్న వాహనాలను నడపరాదు అని తెలియజేశారు.
అయితే దేవుణ్ణి పెడతామో లాస్ట్ వరకు కూడా, ఇమర్షన్ అయిపోయే వరకు కూడా మనం అదే భక్తితోనే చేసుకోవాలి. అంతేగాని ఎటువంటి పొలిటికల్గా కానీ వల్గర్గా కానీ అబ్సీన్ డాన్సెస్ అనేవి కూడా లేకోకుండా డెఫినెట్గా కూడా ఎవరైతే ఆర్గనైజర్లు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ చర్యలు అనేవి డెఫినెట్గా తీసుకోవాలి. ఇంక ఇది కాకోకుండా మెయిన్ నిమజ్జనం రోజు ట్రాఫిక్ అనేది ఇన్కన్వీనియన్స్ లేకోకుండా పోలీస్కి కోఆపరేట్ చేయండి, మిగిలిన అదర్ డిపార్ట్మెంట్స్ కూడా కోఆపరేట్ చేయండి. ఇంక ఇది కాకోకుండా ఇందాక మా సీఐ చెప్పినట్టు ఏవైతే ఫైవ్ ఫీట్ అబౌవ్ వినాయకుల్ని మనం పెడతామో అట్లాంటి దగ్గర ఖచ్చితంగా సీసీ కెమెరా సర్వేలెన్స్ అనేది పెట్టుకుంటే మనకు కూడా మంచిది. ఇంకోటి దాంట్లో వాల్యుబుల్స్ అనేది కూడా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఒకరో ఇద్దరు ఒకరో ఇద్దరు ఉండేలాగా ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి నైట్ టైమ్స్ కూడా. ఇది కాకోకుండా ప్రొసెషన్ వెహికల్స్ ఏవైతే మనం ట్రాక్టర్లలో తీసుకుపోతామో దీనిలో తీసుకెళ్తామో ఆ వెహికల్కి ఖచ్చితంగా దానికి ఉన్న డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా అది చూసుకోండి. ఇంకోటి వచ్చేసి డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్నారో ఆల్కహాల్ కానీ ఇట్లాంటివి ఏం లేకోకుండా చూసుకోండి. దానికోసం మేము ఆ రోజు బ్రెత్ అనలైజర్ కూడా తెప్పిస్తాము. స్టార్ట్ అయ్యే ముందు ఒకసారి చెకింగ్ కూడా చేపిస్తాం. డ్రైవర్ ఎవరు నడుపుతున్నారు, తాగి నడుపుతున్నాడా తాగకుండా నడుపుతున్నాడా అనేది కూడా మేము డెఫినెట్గా చెక్ చేస్తాము. సో డెఫినెట్గా ఎవరైతే డ్రైవర్ ఉంటాడో ముందే కూడా చెప్పి పెట్టండి. ఇంక ఇది కాకోకుండా మెయిన్ ఈ చెరువుల దగ్గరికి వెళ్ళినప్పుడు, నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలు ఎవరైతే వెళ్తారో డెఫినెట్గా అక్కడ మాత్రం చూసుకోండి. ఈత రాని ఎవరిని పిల్లల్ని దింపకండి. సో మేము కూడా అక్కడ లైటింగ్ సిస్టమ్ కూడా కన్సల్ట్ వాళ్ళతో మాట్లాడేసి లైటింగ్ కానీ, మ్యూజిక్ సౌండ్ సిస్టమ్ కానీ, ఈ అలారం సిస్టమ్ కానీ అవి కూడా ఏర్పాటు చేస్తాము. దయచేసి పిల్లలు ఎవరిని కూడా అక్కడ లోపలికి దిక్కోకుండా జాగ్రత్తలు తీసుకోండి. మా వైపు నుంచి అయితే నేను ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశాను. ఇంకేదైనా ఉంటే మీ వైపు నుంచి ఇంకా ఇది చేస్తే బాగుంటుంది సార్ అని మీరు ఏమైనా సజెషన్లు ఇచ్చినా మేము తీసుకుంటాము. ఏదైతే పెడుతున్నాం కదా, ఈ పండాల్స్ అరేంజ్ చేస్తాం కదా, అవి ఏదైతే ఉందో కొంచెం ఇన్కన్వీనియంట్గా రోడ్డు పైన లేకోకుండా కొంచెం ఎవరికి ఇబ్బంది లేకోకుండా నీట్గా అరేంజ్ చేసుకోండి.
అది కాకోకుండా ఇంకేదైతే ఉందో ఈ ఆ రోజు నిమజ్జనం రోజు ఏ టైంకి వెళ్ళాలి అనేది కూడా ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఏరియాలో నుంచి పది వెళ్తున్నాయి, ఆ ముందు ఏది వెళ్ళాలా, ఏ టైంకి ఏది వెళ్ళాలా అని మాత్రం ముందే ప్లాన్ చేసుకోండి. అటువంటిది ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ ముందే పోలీస్తో కానీ కన్సర్న్ అథారిటీస్తో మీరు డిస్కస్ చేసుకొని ఈ టైంకి మేము వెళ్తాం సార్, ఈ టైంకి మేము వెళ్తామంటే సో అట్లాంటి టైంలో మనకి ఎటువంటి కూడా గొడవలు ఉండవు. సో డెఫినెట్గా అది ప్లాన్ చేసుకోవడం వల్ల మనకి ట్రాఫిక్ కూడా ఇబ్బంది కూడా ఏముండదు. సో that దాని తర్వాత ముందు ఏది వెళ్ళాలనే గొడవలు కూడా ఉండదు. సో డెఫినెట్గా ఆ రోజు ఇప్పుడు మూడో రోజు ప్లాన్ చేస్తున్నారు, ఐదో రోజు ప్లాన్ చేస్తున్నారు. సో డెఫినెట్గా ఏ టైంకి ఏది కదిలించాలనేది కూడా నీట్గా ప్లాన్ చేసుకోండి. అట్లాంటి దాంట్లో ఏదైనా ఇష్యూ ఉందంటే మాత్రం డెఫినెట్గా పోలీసులతో చర్చించండి, దానిపైన సార్ట్ అవుట్ చేద్దాం మనం కూడా. ఇది కాకోకుండా ప్రొసెషన్ రోజు ఏదైతే నిమజ్జనంకి వెళ్ళాలో వెళ్ళేటప్పుడు ఏ రూట్లో వెళ్ళాలి, ఏ టైమింగ్కి వెళ్ళాలి అనేది కూడా ఏదైతే అప్రూవ్ టైమింగ్ అప్రూవ్ రూట్లో ఉందో ఆ టైంకి వెళ్ళాలి, ఆ రూట్లోనే వెళ్ళాలి. దయచేసి ఒక రూట్ అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ మేము ఇంకో రూట్లో వెళ్తాం అనేది మాత్రం ఉండకూడదు. డెఫినెట్గా దీంట్లో పోలీసులు మాత్రం సపోర్ట్ చేయాలి. ఏ రూట్ అయితే మనం ఫిక్స్ చేసుకుంటామో, ఏ టైం అయితే చెప్పుకుంటామో ఆ టైంలోనే చేయండి. ఇంక ఇది కాకోకుండా మెయిన్గా మెయిన్ ఇష్యూస్ నేను చూసినట్టయితే లాస్ట్ రెండేళ్ళు మూడేళ్లలో వినాయక చవితి టైంలో మెయిన్ ఇష్యూస్ వస్తుంది ఈ మ్యూజిక్ లేట్ నైట్ పెట్టడం కానీ, ఇలా సౌండ్ ఎక్కువ పెట్టడం కానీ దీనివల్ల ఉంటుంది. సో డెఫినెట్గా ఎవరికి ఇన్కన్వీనియన్స్ లేకోకుండా టెన్ థర్టీ అట్ మ్యాక్స్ లెవెన్కి ఆ టైం కల్లా మనం కూడా మైక్ సిస్టమ్ అనేది కూడా సౌండ్స్ అనేది ఆపేసుకుంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న ఇల్లు కూడా ఎటువంటి ఇన్కన్వీనియన్స్ కూడా ఉండదు. సో డెఫినెట్గా దీంట్లో ఈ సౌండ్ సిస్టమ్ ఏదైతే ఉందో ten thirty eleven o'clock at max ఆ టైం క్లోజ్ చేసుకునేలా చూసుకోండి. ఇంక ఇది కాకోకుండా నిమజ్జనం రోజు ఏదైతే ఉందో మనం పోతున్నప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ వెహికల్స్ ఉంటాయి, అంబులెన్స్లు అవ్వచ్చు, ఇట్లాంటివి ఉంటాయి. డెఫినెట్గా అట్లాంటి దానికోసం క్లియర్ ప్యాసేజ్ అనేది ప్రొవైడ్ చేయండి. డెఫినెట్గా అంబులెన్స్ అనేటివి, ఫైర్ అనేటివి ఇవన్నీ కూడా ఎప్పుడూ ఇంపార్టెంట్ కాబట్టి డెఫినెట్గా మనం ప్రొసెషన్తో పాటు వీటికి కూడా ప్యాసేజ్ ఇచ్చి దానికి కూడా అలో చేసుకునేలా చూసుకోవాలి. ఇంకోటి వచ్చేసి సౌండ్ సిస్టమ్ ఏదైతే మనం మ్యూజిక్ పెట్టుకుంటామో, దేవుడి పాటలు పెట్టుకుంటామో ఇవన్నీ కూడా పర్మిసబుల్ లిమిట్స్లో సౌండ్లో పెట్టుకోండి. ఎక్కువ సౌండ్ ఏం లేకోకుండా నీట్గా చూసుకోండి, ఎటువంటి ఇష్యూస్ కూడా లేకుండా చూసుకోండి. ఇంకా మెయిన్ హాస్పిటల్స్, స్కూల్స్ ఇట్లాంటి దగ్గర ఎక్కడైతే మన వినాయకులు పెట్టినట్టు ఉంటుందో అట్లాంటి చోట కూడా ఈ క్రాకర్స్ కానీ ఈ డీజేలు కానీ ఇవి కూడా ఏమంటారు ఇన్కన్వీనియన్స్ లేకోకుండా ప్లాన్ చేసుకోండి ఏదైనా కానీ. ఇది కాకోకుండా మన పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి, రెవెన్యూ తరపు నుంచి కూడా మేము ఒక కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేసుకుంటాం. డెఫినెట్గా ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా ఇమీడియట్గా ఈవెన్ చిన్నదైనా కానీ కంట్రోల్ రూమ్కి మీరు తెలియజేస్తే డెఫినెట్గా దానిపైన యాక్షన్ తీసుకుంటాం. అది ఎవరి పరిధిలోకి వస్తే ఎవరి మ్యాటర్ అయినా కానీ కలిసి కోఆర్డినేషన్లో వర్క్ చేసి ఆ ఇష్యూ ఇమీడియట్గా రిజాల్వ్ చేసేకే ట్రై చేస్తాం. సో డెఫినెట్గా కంట్రోల్ రూమ్ ఏదైతే నెంబర్ ఉంటుందో మేమంతా కూడా తెలియజేస్తాం ఏ నెంబర్ అనేది. దాంట్లో ఏం ఇష్యూస్ ఉన్నా కూడా కంట్రోల్ రూమ్కి మీరు తెలియజేస్తే ఇమీడియట్గా కూడా మేము రెస్పాండ్ అవుతాం.
ఇది కాకోకుండా అయితే ప్రొసెషన్ రోజు మేము కూడా డ్రోన్ సర్వేలెన్స్ అనేది కూడా ఏర్పాటు చేసుకుంటాం. సో డెఫినెట్గా కూడా అందరూ కూడా ఏదైతే రూట్ చెప్తామో అది ఏదైతే ఉందో ఎటువంటి ఇష్యూస్ కానీ ఏమి ప్రొవోకేటివ్గా ఏం లేకోకుండా చూసుకోండి. మా వైపు నుంచి కూడా మేము కంటిన్యూస్గా డ్రోన్ సర్వేలెన్స్ పెడతాం. ఆ రోజు మోస్ట్లీ ఇక్కడ ఒక మూడు నాలుగు చోట్ల నిమజ్జనం ఉంటుంది. సో మెయిన్ రూట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా మేము డ్రోన్ సర్వేలెన్స్ అనేది ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాము. ఇంక ఇది కాకోకుండా ఇందాక మా సీఏ గారు చెప్పినట్టు ఎక్కడా కూడా పొలిటికల్ సాంగ్స్ కానీ, అబ్సీన్ డాన్సెస్ కానీ, సాంగ్స్ కానీ, వల్గర్ సాంగ్స్ కానీ ఇట్లాంటివి కూడా ఎటువంటిది లేకోకుండా ఇది వినాయక చవితి కాబట్టి, దేవుడిది కాబట్టి అదే విధంగానే మనము ఒక భక్తి శ్రద్ధలతో మనం ఈ వినాయక చవితి అనేది జరుపుకోవాలి.